నారాయణ మహాదేవ
దేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, శ్రవణం నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర శ్రవణం నక్షత్రం, తర్వాత అంగారక గ్రహం, తర్వాత రాహుగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా గోదావరి మండలాంతర్గత ఎరగవరం గ్రామ సమీప గ్రామ స్థిత హనుమత్ సీతా భరత లక్ష్మణ శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్రమూర్తి అలాగే ఆంజనేయ స్వామి అలాగే కాపాడాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ శ్రవణ నక్షత్రం కలౌ వెంకటనాయక కలియుగంలో వెంకటేశ్వర స్వామి ప్రభువు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యానుగ్రహంతో యావన మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేదశాస్త్రాభివృద్ధికి, సనాతన ధర్మ అభివృద్ధికి చేస్తున్న కార్యక్రమాలు ప్రపంచంలోనే ఏ సంస్థ చేరేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో శ్రౌతయాగాలు ఏర్పడి బ్రహ్మశ్రీ ఏపిఎన్ నారాయణ శర్మ గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు శ్రవణ నక్షత్రానికి శ్రౌతయాగం ఏర్పాటు చేశారు. బ్రహ్మశ్రీ రెండు చింతల కృష్ణయాజులు గారు ఆ యాగాలు యజమానులుగా కూర్చుంటే నేను, సత్యవాగీశ్వర గణపాటి గారు, చంద్రశేఖర్ గణపాటి గారు ఇలాగా దాంట్లో ఋతుకులుగా పాల్గొంటూ ఉండేవాళ్ళం. అంచేతను యజ్ఞోమయ విష్ణు, విష్ణు యజ్ఞమే విష్ణు స్వరూపం, విష్ణువే యజ్ఞస్వరూపం. మాసానా మార్గశీర్షోహం అన్నాడు కృష్ణ పరమాత్మ. అంచేతను ఆ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా చిన్న మనం ఏమిటంటే, ఈరోజు మంగళవారం, రేపు బుధవారం. రేపు మధ్యాహ్నం సరిగ్గా మూడు గంటలకి కంచికచర్ల నందిగామ మధ్యలోంచి ఏటూరు నాగారం ఆ ఏరియాలో సంగల్లపాలెం సంగల్లపాలెం అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ ఊర్లో పురోహితుడిగా ఉండేవాడు మహానుభావులు హరి వెంకటేశ్వరులు గారు. ఆయన అపర వెంకటేశ్వర స్వామి భక్తులు. ఆయన తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ఎన్ని పనులున్నా వెళ్ళి ఆ కళ్యాణం చూసి వచ్చేవారు. ఆయన సైకిల్ మీద వెళ్ళు, చిన్న లోలా మీద వెళ్ళు, వెళ్ళగలరు. ఆయన యొక్క గొప్పతనం ఏమిటంటే చిన్న గ్రామం, అక్కడ కృష్ణానది స్నానం చేస్తూ త్రికాల సంధ్యావనం చేసుకుంటూ దేవతార్చన చేసుకుంటూ ఆ పురోహితం చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటే ఆ గాయత్రి పరమ పరదేవత ఆయన్ని ఎలా అనుగ్రహించిందంటే వాళ్ళ పిల్లలు ఘనపాఠీలు, వాళ్ళ మనవలు ఘనపాఠీలు, వాళ్ళ పిల్లలు అనేక పెద్ద పెద్ద ఐఐటీలో ప్రొఫెసర్లు మనవలు, అలాగ మొత్తం ఆ కుటుంబం అంతా కూడా ఒక ఆదర్శప్రాయమైన కుటుంబం అయింది. వాళ్ళ వాళ్ళ అబ్బాయి చాలామందికి ఘనపాఠీల్ని క్రమపాఠీల్ని తయారు చేశారు. అలాగే అనేక సంస్థల్లో పరీక్షాధికారిగా ఉన్నాడు. అలాగే వాళ్ళ మనవడు కూడా వేదభాష్యం చదివి అనేక సంస్థల్లో పరీక్షాధికారిగా ఉంటూ ఒక ఆదర్శప్రాయమైన ఓ వేదాధ్యాపకుడిగా ఉంటున్నారు. వాళ్ళ అలాగే వాళ్ళ ఇంకో మనవడు ఈ హైదరాబాదులో అధ్యయనం చేసి, మైసూరులో అధ్యయనం చేసి, అక్కడ హైదరాబాద్ వాళ్ళు, బెంగళూరు వాళ్ళు, మైసూరు వాళ్ళు రమ్మన్నా కూడా వెళ్ళకుండా ఈ సంగళ్ళపాలెంలోనే ఉంటూ అక్కడ ఆధ్యాత్మిక కాలక్షేపం చేస్తుంటారు. ఆ తర్వాత కుటుంబం అంతా కూడా వాళ్ళ మనవలు ఏమిటి, మనవరాళ్ళ భర్తలు ఏమిటి అంతా కూడా వైదికమయం అయిపోయారు అందరూ. ఆ దానికి అందరికీ కూడా హరి వెంకటేశ్వరులు గారి యొక్క గొప్ప సనాతన ధర్మ పరిరక్షణ, ఆయన చేసిన అనుష్ఠాన ఫలం. అంటే ఆయన పేరుతోటి ఒక పాతిక సంవత్సరాల నాడు ఒక వేదసభ స్థాపించాను నేను. అక్కడ సరదాగా నలుగురితో ఎనమండుగురితో స్థాపిస్తే అది ఈ రోజుకి ఇంచుమించుగా ఎనభై వంద మంది వంద మంది దాకా విద్వాంసులతోటి ఆ పల్లెటూరు వచ్చి సభ చేసే భాగ్యం కలిగింది. అక్కడ వేదహవనాలు అన్నీ కూడా చేస్తున్నారు. అటువంటి ఆ సంగళ్ళపాలెం ఆ నందిగామ ఏరియాలో ఉండే వేదాభిమానులు, అలాగే కంచికచర్ల ఆ ప్రాంతంలో ఉండే వేదాభిమానులు అందరూ కూడా మూడు గంటలకి సంగళ్ళపాలెం వస్తే అక్కడ బ్రహ్మాండంగా ఆ వేద పురుషుడు నృత్యం చేస్తాడు. ఆ వేదశ్రవణం చేస్తారు, మళ్ళీ వచ్చేసి మార్గ మాసాన మార్గశీర్ష మాసం కాబట్టి మార్గశిర మాసంలో అటువంటి కృష్ణానది ఒడ్డేది ఆ అక్కడ ఈ వేదశ్రవణం చేసి తరించవలసిందిగా యాభై మందికి ఇది చేస్తున్నాను. అంచేతను ముందర శ్రవణ నక్షత్రం. ఓం సన్వంతి శ్రవణామృతస్య గోపాం పుల్యామస్యాపుశనో వాచం మహేం దేవీం విష్ణుభక్తే వజూర్యాం ప్రతీకే వేలాకం హరిరాయ జావః త్రేధావిష్ణుర్గాయోక్షక్రమే మహేం దివం అంతరిక్షం తత్శ్రోణైక శ్రవైచ్చమాన పుణ్యకృష్ణోకం యజమానాయ కన్వతి విష్ణుర్వాకామేత పుణ్యకృష్ణోకం దృఢ్వీయ మమాపాపీ కీర్తిరాగచ్చేతి స ఏతం విష్ణవే శ్రోణాయ పురోడాశంద్రకపాలం నిరవతు తదో వై సమం యజ్ఞశ్లోకమశృణుత నైనం పాపీ కీర్తిరాగచ్చతు పుణ్యకో అవే శ్లోకకం శృణుతే నైనం పాపీ కీర్తిరాగచ్చతి ఏ తేల అవిడాయుతే యౌ తేలదేవం వేద సోత్రజోతి విష్ణవే స్వాహా శ్రోణాయై స్వాహా శ్లోకాయ స్వాహా శ్రుతాయ స్వాహేతి. అధిదేవతా పరిచదేవతా సహిత శ్రవణ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓ అంగారక గ్రహం. ఓం అగ్నిర్మూర్ధాదివకపది పృథివ్యాయం
అపాగం రేతాగం సజన్మసి
శోణా పృథివీ భవానుక్షరాలి వేషలే ఇచ్ఛాలశ్రమద ప్రధా క్షేత్రస్య మతిలావయగో హితేనేవ జయామసి నామశంభోడయిత్రాసనో మృడాదీదులే. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారక గ్రహానుగ్రహ
సిద్ధిరస్తు. తథాస్తు.
రాహుగ్రహం. ఓం కయానశ్చిత్రాభవదౌతే సదా వృధస్సఖా కయాశిష్టయా వృతా ఆయంగౌ పృష్ఠచక్రవే దశరన్మాతరం పునః పితరం చ ప్రయంసువః. నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభావిని వివాహం భాగ్యమారోగ్యం శ్రియం పుత్రాంశ దేహి మే. నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. ఏ దోరోచరే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సు సదః కృతంతేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషభో యా దుధానాలాయే వావనస్వతే గౌనను ఏవా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. జ్ఞానశక్తిధరస్కంధ వల్లీ కళ్యాణ సుందర దేవసేనామనఃకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. హనుమానంజనాసూనో వాయుపుత్రో మహాబలః
రామేష్టఫల్గుణः సఖः
పింగాక్షోమిత విక్రమः ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకः లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పः ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనः స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం రోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఓం అహేడ మానవ వరుణ హేడ మానవ హేడ మానవ వరుణే హే వరుణ హేడ మానవ హేడ వరుణేహ వరుణేహ వరుణ వరుణేహ బోధ బోధేహ వరుణ వరుణేహ బోధి యహ బోధ బోధి హేహ బోధ్యుర్యగుం సోర్యగుం స బోధి హేహ బోధ్యుర్యగుం స బోధ్యుర్యగుం సోర్యగుం స బోధ బోధ్యుర్యగుం స మామోర్యగుం స బోధి బోధ్యుర్యగుం సమా పురుషగుం సమా మోరుషగుం సోరుషగుం సమానో నో మోరుషగుం సోరుషగుం సమానః పురుషగుం సేత్యురుషగుం స మానో నో మామాన ఆయురాయుర్నో మామాన ఆయు నాయురాయుర్నో నాయు ప్రప్రాయుర్నో నాయు ప్ర ఆయు ప్రప్రాయురాయు ప్రమోషేర్మోషే ప్రాయురాయు ప్రమోషే ప్రమోషేర్మోషే ప్రప్రమోషే మోషేరితి మోషే అపాయ్యో యజ్ఞయో రస తవహమస్వావుష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అధిదేవతా ప్రత్యధ దేవతా సహిత శ్రవణ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధ దేవతా సహిత అంగారక గ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధ దేవతా సహిత రాహుగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత తణుకు పట్టణ సమీప గ్రామ కొత్తపాడు గ్రామ స్థిత హనుమత్ సీతా భరత లక్ష్మణ శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్రమూర్తి దివ్యానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు.
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు. నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం
గోవిందం దధివామనం. శివరామ
గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
మా చిన్నతనంలో మా ఇరగవరం గ్రామానికి కొత్తపాడు గోటేరు, ఆ పక్కన ఈ పక్కన ఇరగవరం గ్రామానికి కుడి పక్కన ఎడమ పక్కన క్షత్రియ గ్రామాలు. ఈ క్షత్రియ ప్రభువులు మా ఇరగవరంలో ఉండే మా వేద పండితులందరికీ కూడా చాలా రక్షకులుగా ఉండేవారు అనేక విధాలుగా. ఆ చిన్నదనంలో ఈ కొత్తపాడు ఈ రామాలయంలో లక్ష తులసి పూజకి వచ్చినప్పుడు ఇలాగా మహారాష్ట్ర నారాయణరాజు గారు, అలాగే సుబ్బరాజు గారు, ఇలా చాలామంది ఇక్కడ అందరూ కూడా చాలా ఉంటూ ఉంటారు. చాలా చైతన్యంగా ఉండేది. శ్రీరామరావు కళ్యాణం కూడా చాలా చైతన్యంగా ఉండేది. అయితే అది చాలా చాలా శిథిలమైపోయిందని చెప్పి ఈ క్షత్రియులందరూ రాజులందరూ కలిపి మా రామం గారు, రామరాజు గారు, నారాయణరాజు గారు అబ్బాయి, ఆయన నేతృత్వంలో ఒక చిన్న పల్లెటూరులో రెండు మూడు కోట్లతోటి ఈ దేవాలయం అత్యంత ప్రశస్తికరమైన దేవాలయంగా నిర్మాణం చేశారు. నేను ఆ ప్రతిష్టకి వచ్చాను, శంకుస్థాపనకు వచ్చాను. అంచేతను ఆ ఆ రామచంద్రమూర్తి ఆ రామంగారిలో ప్రవేశించి ఈ ఊర్లో ఈ ఈ రామాలయాన్ని అలా పునరుద్ధరించారు. అంచేత అందరికీ కూడా ఈ ఈ రామాలయ నిర్మాణంలో సహకరించిన వారందరికీ కూడా, అలాగే మొన్న శ్రావణ మాసంలో శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారి వర్ధంతి జయంతి సందర్భంగా ఒక వేద సప్తాహం తణుకులో సూర్యాలయం, ఆ సూర్యాలయంలో జరిగింది. దానికి పరోక్ష శక్తి మా రామన్ రాజు గారు. ఆయన వెనకాల నుండి మొత్తం ఆ సప్తాహం అంతా కూడా నడిపించారు. అందుచేతను ఆ సప్తాహానికి సహకరించిన వారి మిత్ర మిత్ర బృందానికి, అలాగే ఈ రామాలయానికి సహకరించిన మిత్ర బృందానికి, వారి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రాదులకి, గ్రామస్తులకి అందరికీ కూడా ఒక సామూహిక ఆశీర్వచనం. శతమానం
భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సమస్త సన్మంగళాని భవంతు.
తదాస్తు.